అందరికీ నమస్కారం. Uggani ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందరగా ఒక హాఫ్ కిలో borugulu, కొంచెం వాటర్ రెడీగా పెట్టుకుందాం. అలానే తరిగిన కొత్తిమీర, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 3 పచ్చిమిరపకాయలు తరిగినవి, 2 మీడియం సైజ్ టమాటాలు తరిగినవి, 2 ఉల్లిపాయలు, 4 స్పూన్ల పచ్చిశనగపప్పు, 1 స్పూన్ జీరా. ముందరగా స్టవ్ మీద బాండి పెట్టుకుని సిమ్లో ఈ పచ్చిశనగపప్పుని దోరగా వేగనిస్తూ ఉందాం. అలానే ఇంకో స్టవ్ మీద బాండి పెట్టుకుని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కే వరకు ఆగుదాం. ఈ లోపల ఈ పచ్చిశనగపప్పుని దోరగా వేగనిస్తూ ఉందాం. ఆయిల్ వేడెక్కాక 1 స్పూన్ జీరా, కొంచెం పసుపు, ఈ తరిగిన పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేగనిస్తూ ఉందాం. అలాగనే తరిగిన ఉల్లిపాయలు, పచ్చిశనగపప్పు దోరగా వేగింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ టమాటాలు, తగినంత ఉప్పు వేసుకొని ఇది కొంచెం బాగా మగ్గే వరకు మూత పెట్టి కాసేపు ఆగుదాం. ఈ పచ్చిశనగపప్పుని ఆరబెట్టండి. ఈ లోపల ఈ మరమరాల్ని నీళ్ళల్లో ఒక 5 నిమిషాలు నానబెట్టండి. ఇది పౌడర్ లాగా చేసుకుని రెడీగా పెట్టుకుందాం. ఇది బాగా వేగింది కదా, ఇప్పుడు నానబెట్టుకున్న borugulu ఉన్నాయి కదా, ఆ borugulu మొత్తం వాటర్ అంతా పిండేసి బాండీలో వేసుకుందాం. ఇలా అంతా borugulu water పిండేసి బాండీలో వేసుకొని బాగా మిశ్రమాన్ని బాగా కలుపుకుందాం. ఇక్కడ రుచికి తగినట్లుగా ఒక నిమ్మకాయ రసం పిండేసి కలుపుకుందాం. ముందరగానే మిక్సీ వేసుకున్న ఈ పచ్చిశనగపప్పు పౌడర్ని కూడా తగినంత వేసుకొని కలుపుకుందాం. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. అంతే, నోరూరించే కుమకుమలాడే Rayalaseema special uggani ready అయిపోయింది. ఈ వీడియో వీక్షించినందుకు అందరికీ ధన్యవాదములు. Please like, share and subscribe. Thank you.